నెమ్మది మళ్ళీ మర్చిపోతావు, మళ్ళీ గుర్తుకొస్తుంది. నువ్వు అలా చెప్పకపోతే కనుక, ఒక లక్ష్యంగా చెప్పకపోతే కనుక అసలు నీ స్పృహలోంచే పోతుంది. అది లక్ష్యం పెట్టుకోమంది. అది లక్ష్యంగా ఎంచుకున్న వాడము తాత్కాలికంగా మర్చిపోతున్నా స్పృహలోంచి పోదు. లక్ష్యంగా ఎంచుకోనోడికి వాడికి ఎంత సామర్థ్యం ఉన్నా అసలు స్పృహలోనే ఉండదు. ఇప్పుడు యువతంతా కూడా లక్ష్యం లేని బలవంతులు. ఉపయోగం ఏంటి వాళ్ళకి? అలా లక్ష్యము లేని బలాఢ్యులు. లక్ష్యం లేని బలాఢ్యుడు వల్ల ఉపయోగం ఏంటి? యువత అది నేను చెప్తుంది. సో కాబట్టి మీరు మనము లక్ష్యం ఎంచుకుంటే కనుక మనమే యువత. ఇప్పుడు నేనుంది, నేను లక్ష్యం ఎంచుకున్నాను, నేను యువతయే. ఎప్పటిదాకా అనుకున్నా చచ్చే వరకు యువతే నేను, అది నాకు తెలుసు. అంటే శారీరక బలం ఉన్నా కూడా మీకు లక్ష్యం లేకపోతే మీరు యువత కాదు. ఎందుకని మీరు ఎక్కడికి దూకలేరు, దేనికి చేయలేరు. మీరు చేయగలిగిన మనం అంటే లక్ష్యం లేని వాడు చేయగలిగిందల్లా ఆ అనుకూలత, సౌకర్యము ఉన్న దగ్గర ఓకే ఓకే టెస్ట్ చేసుకుంటాడు, ఆ పర్లేదు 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 పర్లేదు. నిజంగా కష్టం వచ్చిన దగ్గర పారిపోతాడు. అసలు నేను మీకు చెప్తున్నది యోగా వల్ల కలగాల్సిన ఉపయోగం ఏంటంటే, నిజంగా రేపు నీకు కష్టం వచ్చినప్పుడు అది నీకు ఉపయోగపడాలి. సో నాలుగు లక్ష్యాలు అయిపోయినాయి. ఐదో లక్ష్యం ప్రత్యాహారం.